దా ఇదో ఇటు చూడు, ఇటు చూడు. ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా? ఇవి ఇటు చూడు, ఇటు చూడు, ఇవి బాగున్నాయా? చెప్పులు కూడా నీకు వచ్చినాం దానికి చూడు. ఇవి బాగున్నాయా? యావి బాగున్నాయి? ఇవి బాగున్నాయా? అవి చెప్పు అక్కడ. ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా? ఇవి బాగున్నాయా? అవి పైన ఉన్నటివి బాగున్నాయా? ఎన్ని చెప్తావే? ఒకటి చెప్పే. అన్నీ కొంటావా? ఇక్కడ చూద్దాంరా, ఇక్కడ చూద్దాంరా, ఇక్కడ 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 చూద్దాంరా. యావి కొంటావు చూడు. అవి అది తీసుకుంటావా? అవి కావాలనా? బాగున్నాయా అవి? ఇది ఇక్కడ చూద్దాంరా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇవి
అక్కడ హై హీల్స్ రా మేడం.
ఇక్కడ మళ్ళీ వెనక్కి పోదాంరా, మళ్ళీ వెనక్కి మొత్తం తిప్పుతారా నిన్ను? నీకు నచ్చే వరకు తిప్పుతూనే అంట. ఇవి బాగున్నాయా? అవి కాదు, మీ అమ్మ ఏమోలే. ఎమ్మ ఎమ్మ పడగొడతా, అన్నీ పడగొడుతుంది. అన్ని పడగొడితే వాళ్ళు అరిచారే. అన్నీ బాగున్నాయి, అన్నీ మనకే, అవెల్లా మనకే. యాది కావాలి నీకు? యాది కావాలి చెప్పు. అది కావాలనా? పైన ఉన్నది కావాలనా? ఆ పైన ఉన్నది కావాలనా? అటు చూడు, అటు చూడు. అడెవరే చిన్ని? అడెవరు? నువ్వేనా? పా వేరేవి చూద్దాం రా.
మళ్ళీ
వా తీసుకున్నారా? తీసుకున్నారా? ఎబ్బ ఎబ్బా
సెవెన్ నైంటీ నైన్ ఉంది దీని మీద.
ఎంత లాస్ట్కి ఆ చెప్పులు తీసండి అన్ని.
సెవెన్ నైన్
ఎంతసేపా? ఆయమ్మి చూడు, ఆయమ్మి చెప్పులు అలా పడగొడుతుంది ఎల్లాంక నుంచి.
బాగున్నాయా? నాకు సెట్ అయినాయా?
బాగున్నాయిలే, బాగున్నాయి. ఎవరు తీసినది? వాడేనా సెలక్షన్?
ఆయమ్మి
రేట్ అడుగునా?
రేట్ ఆడ బోల్తి
చిన్ని చిన్ని
నాలుగు యాభై.
ఫిక్స్డ్ రేటా?
ఎంత చెప్పినారు రేటు?
ఫిక్స్డ్ రేటా?
బాగుంది. నాకైతే ఎల్లాంక ఒకటి నచ్చినాయి, బ్లాక్
అది
ఆడ చూసిన అవన్నీ వేసుకున్నా. మీ పాప
ఫిక్స్డ్ రేటు కావాలా? Fixed rate fixed అది.
Fixed rate. మెత్తగానే ఉన్నాయి బాగా చెప్పులు.
సైజు చిన్న సైజు దొరకడంలే, ఆయమ్మకి పెద్ద సైజు దొరకడంలే, నాకు చిన్న సైజు దొరకడంలే. మూడు ఇంచు కదా, మూడా నాలుగు ఐదు ఫిక్సా?
అడుగుదాం రేటు.
రేటు ఫిక్స్డ్ రేట్ అంట. ఏ చూద్దాం.
తగ్గియవా?
ఎంతనా?
Four
four fifty. మెత్తగా ఉండాలి, అందుకే మెత్తగా ఉండేటివన్నీ తగ్గారు వాళ్ళు.